హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? Welcome to my channel. Please వీడియోని లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి. ఈరోజు నా fancy sarees collection చూద్దామండి. బిలో thousand అండి అన్ని sarees అంతే. ఇది ఎయిట్ హండ్రెడ్ అండి. లైట్ మస్టర్డ్ కలర్లో వచ్చింది సారీ. ఓవరాల్గా మొత్తం ఇదే ప్యాటర్న్ ఉంటుందండి. చిన్న బార్డర్ ఇచ్చారు కింది వైపు, అండ్ పై వైపు కూడా సేమ్ ఇలాంటి బార్డరే ఉంటుంది మనకి. చీర మొత్తం ఇలాగే ఉంటుందండి. ఎలిఫెంట్స్, ఫ్లవర్స్, తీగల్లాగా ఉంది చీర మొత్తం, ఫ్లవర్స్ అనేటివి. దీనిపైన కానీ పట్టు అని రాసి ఉందండి. సిక్స్ అండ్ హాఫ్ మీటర్స్ అంట. ఇది పళ్ళు అండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా కూడా ఇచ్చారండి హ్యాంగింగ్స్ లాగా లాస్ట్లో. చాలా బాగుంది కదా, క్లాసీ లుక్ వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాము ఎలా ఇచ్చారో. ఇలా వచ్చిందండి బ్లౌజ్ మనకి. చాలా చిన్న బార్డర్ వచ్చింది బ్లౌజ్కి. చాలా షైనీగా ఉందండి శారీ, చాలా బాగుంది. చూసారా, షేడెడ్ కూడా వస్తుంది, కొంచెం లైట్ షేడెడ్లో ఉంది. Mustard and light green, light yellow ఈ కాంబినేషన్లో వచ్చింది కలర్. టూ షేడ్స్ వస్తున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది సెకండ్ శారీ అండి. దీనికి త్రీ బార్డర్స్ వచ్చాయండి కింది వైపున. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. పై వైపున సింగిల్ బార్డర్ వచ్చింది. లైట్ పింకిష్ కలర్లో ఉందండి. ఇది పళ్ళు అండి. పళ్ళు ఇలా ఇచ్చారు, చిన్నగా వచ్చిందండి పళ్ళు అనేది డిజైన్. అండ్ వీటికి కూడా హ్యాంగింగ్స్ వచ్చాయి. ఇలా వచ్చాయండి పళ్ళుకి మొత్తం.
ఈ కింద ఇచ్చిన త్రీ బార్డర్స్లో పైన ఉన్న బార్డర్నే ఈ మూడింట్లో ఒక బార్డరే మనకు పై వైపు వచ్చింది. ఇది ఇప్పటి శారీ బ్లౌజ్ పీస్ అండి, ఇలా వచ్చింది. మనకు పల్లీలో ఏదైతే డిజైన్ వచ్చిందో అది మిడిల్లో వచ్చేసి మళ్ళీ త్రీ బార్డర్స్ ఒకవైపు వచ్చాయి, సింగిల్ బార్డర్ పై వైపు వచ్చిందండి. సింగిల్ బార్డర్ వచ్చింది పై వైపు, కింది వైపు త్రీ బార్డర్స్ వచ్చాయి. చాలా పెద్దగా వచ్చిందండి బ్లౌజ్ పీస్ కూడా. ఇదే అండి పళ్ళులో వచ్చింది కదండి మనకు, అదే ఇది మిడిల్లో వచ్చింది. టోటల్గా ఇలా ఉందండి బ్లౌజ్. ఇది ఇంకో శారీ అండి. ఇది ఇంట్లో కట్టుకోవడానికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. దీనికి ముడతలు రాకుండా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా వాడొచ్చు అనేసి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో ఇటు లాస్ట్కి వచ్చింది కదా వైట్ గీత తర్వాత ఇది బ్లౌజ్ అండి. చాలా పెద్దగా వచ్చింది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా పెద్దగా వచ్చింది బ్లౌజ్. ఇది ఇంకో శారీ అండి, లైట్ లెమన్ ఎల్లో అండి. చాలా షైనీగా కూడా ఉంది శారీ మొత్తం. ఎలిఫెంట్స్ అండ్ బర్డ్స్ వచ్చాయి. కిందికి టెంపుల్ మోడల్ డిజైన్ బార్డర్ వచ్చింది, పై వైపున నార్మల్ బార్డర్ వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ అట్లా పడిందండి దీని ప్రైస్. చీర మొత్తం ఇలాగే ఉంటుందండి మనకి. క్లాత్ చాలా స్మూత్గా ఉంది, షైనీగా ఉంది. ఇది పళ్ళు అండి, పళ్ళు ఇలా ఇచ్చారు. పళ్ళుకి కింది వైపు టెంపుల్ బార్డర్ డిజైన్ వచ్చిందండి. అండ్ ఇలా హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి పళ్ళుకి మొత్తం. పై వైపు నార్మల్ బార్డర్ వచ్చింది, కింది వైపు ఇలా వచ్చింది. చీర మట్టుకు చాలా స్మూత్గా అండ్ షైనీగా ఉందండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. పొడవాటి లైన్స్ వచ్చాయి, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. రెడ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది మనకి. చిన్న బార్డర్ వచ్చింది కింది వైపు అండ్ పై వైపు కూడా చాలా పెద్దగా వచ్చింది బ్లౌజ్ పీస్. ఇదే ఇవాల్టి వీడియో అండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Have a great day.